Hi friends, welcome back to my channel Shiva Akhila's world. ఈరోజు మేము స్మాల్ ట్రిప్, అంటే వన్ డే మొత్తం మాకైతే మొత్తం మా హస్బెండ్ అయితే నా కోసం కేటాయించాడు. నీకు ఇష్టమైన ప్లేసెస్ అన్నీ చెప్పే వన్ డే మొత్తం నేను తిప్పేస్తాను అని. నేను ఇంక ఊరుకుంటాను? ఆల్రెడీ మా ఆయన కొన్ని ప్లేసెస్ అయితే ఫిక్స్ అయ్యారు. ఆ రోజు వచ్చి మనకి సాటర్డే. మా ఆయనకి ఆల్రెడీ వాడపల్లి అక్కడితో 3 వీక్స్ అయిపోయింది, ఈ వీక్తో 4th week. ఈసారి మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను అన్నారు. ఇదేంటి మా ఆయన సడన్గా నన్ను వాడపల్లి తీసుకెళ్ళడం ఏంటని నేను చాలా ఆశ్చర్యపోయాను. నాకు తెలిసిన విషయం ఏంటి అంటే మిగతా ముగ్గురు ఫ్యామిలీలు ఉంటాయి కదా, వాళ్ళ పిల్లలకి సెకండ్ సాటర్డే అంట, హాలిడే అంట. అందువల్ల ఓకే వెళ్దాము ఫ్యామిలీతో వాడపల్లి అంటే మా ఆయన కూడా ఓకే అన్నాడు. ఇదేంట్రా బాబు మా ఆయన ఒకేసారి నా ఎంత ప్రేమ వచ్చేసింది అని నేనైతే ఆశ్చర్యపోయాను. మనమైతే ఎర్లీ మార్నింగ్ 5 o'clock అయితే లెగిసాము వాడపల్లి వెళ్ళడానికి. దాంతోపాటు మనకి చుట్టుపక్కన నియర్ బై ప్లేసెస్ అన్నీ విజిట్ కూడా చేసాము. మనకైతే ఆల్రెడీ ఎవరైనా వాడపల్లి వీడియో చూడకపోతే 4th వీక్ది ఒకసారి వెళ్ళి చూడండి. నేనైతే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. మీరు ఆ వీడియో చూస్తే మ్యాక్సిమం వాడపల్లి వెళ్ళేసి అక్కడ ఏమేమి చేయాలి ఏంటనే చాలా డీటెయిల్గా ఇచ్చాను. ఒకసారి చూసారనుకో మీకు కూడా క్లారిటీ వస్తుంది. మనం ఈ ట్రిప్ అయితే మొత్తం వన్ డే ట్రిప్ కదా, మొత్తం మనం అయితే చాలా ప్లేసెస్ అయితే విజిట్ చేసాము. ఓకేనా? మనమైతే కార్లో కూర్చొని టీ కాఫీకి అయితే ఆగారు. మేమైతే డైరెక్ట్గా మనం టిఫిన్ తినేద్దామని మేమైతే దిగలేదు. రిమైనింగ్ పర్సన్స్ అందరూ అయితే దిగారు టీ కాఫీకి, నెక్స్ట్ వాష్రూమ్ వెళ్ళడానికి అవన్నీ అయితే అన్నవరంలో అయితే ఆపారు. కొంతమంది వెళ్ళారు, కొంతమంది అయితే వెళ్ళలేదు. దాని తర్వాత మనమైతే 10వ శక్తిపీఠం పిఠాపురంలో ఉంది కదా, దాన్ని విజిట్ చేయడానికి అయితే వెళ్ళాం. ఫస్ట్ ప్లేస్ మనం శక్తిపీఠాన్ని అయితే విజిట్ చేయడానికి వెళ్ళాము. అక్కడ పార్కింగ్ ఉంది, చాలా ఎక్కువ పార్కింగ్ అయితే ఉంది. ఫస్ట్ పార్కింగ్ దగ్గర ఎవరు లేరు, డబ్బులు తీసుకోవట్లేదు, పోలే మనకి ఇక్కడ డబ్బులు సేవ్ అయ్యాయి కదా అని మేము అనుకుంటే లేదంట. వచ్చిన తర్వాత అతను అయితే అడిగాడు డబ్బులు ఇవ్వండి అని. మనమైతే 10వ శక్తిపీఠం దగ్గరికి అయితే వచ్చేసాం. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఎందుకంటే దారిలోని మనకి శక్తిపీఠంకి దర్శించుకోవడమే చాలా గ్రేట్ కదా. అందులోని ఫ్యామిలీతోని చాలా ఫుల్ ఫుల్ ఫన్ అయితే ఉంటుంది. ఫ్యామిలీతో ఎక్కడికైనా వెళ్తే మనకి బాగా టైంపాస్ కూడా అవుతుంది. అంతమంది జనాల్లో మనకి బాగా టైంపాస్ కూడా అవుతుంది. అట్ the same time మనకైతే వీడియోస్ కూడా వస్తాయి. చూసారా, శక్తిపీఠం దగ్గర మనకైతే చాలా టెంపుల్ అదే కొబ్బరికాయలు, తాళ్ళు అవన్నీ అయితే ఉన్నాయి. మనకి టెంపుల్ లోపలికి ఎంటర్ అవ్వగానే మనకైతే ఈశ్వరుడు అయితే ఉన్నారు. ఈశ్వరుని దండం పెట్టేసుకున్నాం మేమైతే. దాని తర్వాత పక్కనే కోనేరు అవన్నీ అయితే ఉన్నాయి. ఇది మెయిన్ 10వ శక్తిపీఠము. దీన్ని చాలామంది ఇక్కడ శక్తిపీఠంతో పాటు మనకైతే కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం కూడా ఉంది. కుక్కుటేశ్వర స్వామి అంటే ఈశ్వరుడు ఇంకొక రూపమే కుక్కుటేశ్వర స్వామి, ఈశ్వరుడు ఇంకొక రూపం కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం కూడా ఉంది. దాంతోపాటు మనకి పాదగయ క్షేత్రం కూడా ఉంది. అంటే చాలామందికి పాదగయ అంటే ఏంటో తెలియదు కదా, అంటే పెద్దలకి పిండాలు పెడతారు కదా, ఆ ప్లేస్ని కూడా దాన్ని పాదగయ అంటారు దాన్నే. ఇది సెకండ్దంట. ఫస్ట్ గయా అన్నది ఫస్ట్ది, సెకండ్ది పాదగయ క్షేత్రము. ఇది పిండాలు కూడా పెద్దోళ్ళకి పెడతారంట. చాలామంది అయితే మనకి పెడుతున్నారు మేము వెళ్ళే టైంలోని. మేమైతే ఫస్ట్ కోనేరు దగ్గరికి వెళ్ళి కాళ్ళు చేతులు అవన్నీ తడుపుకొని నీట్గా ఈశ్వరుడికి దండం పెట్టుకున్నాను. ఫస్ట్ స్టార్టింగ్లో ఒక ఈశ్వరుడు ఉన్నాడు. ఆ ఈశ్వరుడికి దండం పెట్టుకొని మనమైతే శక్తిపీఠం దర్శించుకోవడానికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళే టైంలో మనమైతే కుక్కుటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత మనమైతే అమ్మవారిని అయితే దర్శించుకున్నాము. శ్రీ పురుహూతిక దేవి అమ్మవారంట, అంటే శక్తిపీఠం పేరు. అక్కడ దేవుడైతే వెలిచారు 10వ శక్తిపీఠంగాన. దర్శనం అయితే చాలా బాగా అయింది. నేనైతే ఫోన్ కూడా లోపలికి తీసుకెళ్ళాను. మీకు కూడా అంటే ఆ అంబియన్స్ అవన్నీ చూపిద్దామని అయితే చూపించాను. లోపల చాలామంది అయితే పెండాలు అవి అయితే పెడుతున్నారు. నేనైతే ఈశ్వరుని మనకి పాల రూపంలో ఉంటారు. చాలా అంటే చాలా బాగుంది ఈశ్వరుడు అయితే. మనకి టికెట్ వచ్చేసి ఫ్రీ దర్శనం ఉంటుంది, లేదు అంటే మనం 20 రూపీస్ టికెట్కి కూడా వెళ్ళొచ్చు. మేమైతే 20 రూపీస్ టికెట్కి వెళ్ళాం కాబట్టి మనమైతే కొంచెం గోపురం లోపలికి అయితే వెళ్ళి దేవుణ్ణి అయితే దర్శించుకున్నాం. మనకనగా స్పెషల్ పూజ కూడా చేస్తారు 20 రూపీస్ దానికి. దాని తర్వాత మనకి కొన్ని అక్కడే శక్తిపీఠంతో పాటు నెక్స్ట్ ఈశ్వరుడితో పాటు కొన్ని టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఆంజనేయ స్వామిది, కుమారస్వామిది, నెక్స్ట్ ఏమి అయ్యప్ప స్వామిది, వీళ్ళందరివి ఉన్నాయి. మనం అన్ని చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయి. అన్ని టెంపుల్స్ని మనం అయితే దర్శించుకున్నాము. దర్శనం అయితే మాకు లిటరల్లీ ఒక 10 మినిట్స్లో అయిపోయింది. చాలా అంటే చాలా బాగా అయ్యింది కూడా దర్శనం. నేనైతే వీడియో తీస్తే వీడియో తీయకూడదమ్మా లోపల పెట్టేయమ్మా అన్నారు. అయినప్పటికీ నేనైతే పైకి ఎక్కి కూడా తీసాను. ఒక అతనైతే నన్ను తిట్టేశారు కూడా. ఏదైనా మీకు చూపించాలని ఒక ఎగ్జైట్మెంట్తోనే నేనైతే వీడియో తీశాను. మీరైతే దండం పెట్టుకోండి దేవుడికి. నేను నాతో పాటు మీరు కూడా హ్యాపీగా ఉండాలని అయితే దండం అయితే పెట్టేసుకున్నాను. దాని తర్వాత చూసారా శివలింగాన్ని ఫుల్గా ఫ్లవర్స్తో అయితే అలంకరించేశారు. దాని తర్వాత చిన్న చిన్న గుళ్ళు అయితే ఉన్నాయన్నాను కదా, అవన్నీ కూడా మేమైతే దర్శనం ఇచ్చేసుకొని శక్తిపీఠాన్ని కూడా దర్శించుకున్నాము. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడైనా మనం టెంపుల్స్కి వెళ్తే ఆ పాజిటివ్ వైబ్ ఉంటుందబ్బా, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మన కోరిక తీరని తీరకపోని ఏదైనా టెంపుల్కి వెళ్ళామనుకో చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మనం ఇక్కడ ఏదో సాధించేసినట్టు కూడా అనిపిస్తుంది. నాతో పాటు మీకు కూడా అనిపిస్తుందా? అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మనమైతే ఒక్కొక్క దేవుణ్ణి అయితే దండం పెట్టేసుకున్నాము. దండం పెట్టుకుంటే మనకి చూసారా దేవుళ్ళు కూడా ఎంత అందంగా ఉన్నారు. మనకి శక్తిపీఠ అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాము. పురోహోతిక అమ్మవారి శక్తిపీఠం అంట. అది 10వ శక్తిపీఠం. ఇది ఎక్కడ ఉంది అంటే పిఠాపురంలో ఉంది. మీరు కూడా ఎప్పుడైనా దర్శించుకోకపోతే కంపల్సరీ వెళ్ళి దర్శించుకోండి. మనకి దగ్గరలో ఉన్నది మనం ఎందుకు మిస్ అవ్వాలి కదా, కాబట్టి మీరు కూడా మిస్ అవ్వకుండా అయితే దర్శించుకోండి. దాని తర్వాత మేమైతే టెంపుల్ నుంచి బయటకు అయితే వచ్చేసాము. నాకు బయట అంబియన్స్ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ మన టెంపుల్లోని కూడా అంతే బాగుంది. నెక్స్ట్ బయట అంబియన్స్ కూడా అక్కడే బాగుంది. చాలా అంటే కోనేరు చాలా ప్లెజెంట్గా ఉంది. చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంది. చాలా అంటే ఉన్న ఒక 5-10 మినిట్సే మనకి ఎంత పీస్ఫుల్గా ఉందో నాకైతే. చూసారా టెంపుల్ ఆర్కిటెక్చర్ కానీ మార్బులస్గా ఉంది. మనమైతే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత మనమైతే బయటకు వచ్చేసాము.
మేము మొత్తం ఒక రోజులో ఎన్ని టెంపుల్స్ కవర్ చేసాం? దాదాపు ఒక ఐదు టెంపుల్స్ అయితే కవర్ చేస్తాము. లాస్ట్లో మనమైతే వాడపల్లి వెళ్ళాము. కానీ నేనైతే ఫస్ట్ వీడియో వాడపల్లి పెట్టేశాను, ఎందుకంటే ఆల్రెడీ మా ఆయన ఒక వీడియో పెట్టారు కదా ఫస్ట్ వీక్ వెళ్ళారు అని, ఇంకెందుకులే మనకి ఇది కంటిన్యూస్గా ఉంటుందని నేనైతే ఫోర్త్ వీక్ వీడియో కూడా అయితే పెట్టేశాను. మనం అక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాం, ఇంకా దారిలో ఏమైనా టెంపుల్స్ ఉంటే చూసుకుందామని మేము ఆల్రెడీ ఫిక్స్ అయ్యాం. ఈ టెంపుల్ తర్వాత ఇది, ఈ టెంపుల్ తర్వాత ఇది అని రూట్ మ్యాప్ అయితే ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాము. దాని తర్వాత మనకి దారిలోనే చిన్న హోటల్ అయితే కనిపించింది. అక్కడైతే అందరూ టిఫిన్లు అయితే తింటున్నారు. అక్కడ స్పెషాలిటీ ఏంటనుకున్నారు ఆ టిఫిన్ దగ్గర మనకి ఎక్కడైనా అయితే ఏమిస్తారు, అదే మనకి ప్లేట్స్ ఇస్తారు కదా. ఇక్కడ స్పెషాలిటీ ఏంటి, పేపర్స్లో ఇచ్చేస్తున్నారు. ప్లేట్లు కడిగే అవసరం ఉండదు. పేపర్లు అనుకో అక్కడే అలా పెట్టేయచ్చు, చక్కగా పాడేయచ్చు అని చూసారు. అందరికీ పేపర్లో అయితే ఇచ్చేసారు. అందరూ ఎవరికి నచ్చిన టిఫిన్లు అయితే వాళ్ళైతే తింటున్నారు. నేనైతే ఏ టిఫిన్ ఆర్డర్ ఇచ్చాను అనుకున్నారు, పెసరట్టు అయితే ఆర్డర్ ఇచ్చాను. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఫస్ట్ ప్రోటీన్ అందాలి కదా అని నేనైతే పెసరట్టు అయితే ఆర్డర్ ఇచ్చాను. మా ఆయన పూరి ఇడ్లీ అయితే తింటున్నారు. టేస్ట్ వైజ్ కూడా బాగానే ఉంది, మనకి రీజనబుల్ ప్రైస్లోనే వచ్చింది. దాని తర్వాత మనం అలా వెళ్తుండగా మనకి చూడండి ఆ గ్రీనరీ కానీ ఎంత అద్భుతంగా ఉంది తెలుసా. మనం వెళ్ళే తోవలో అయితే దారిలోని చాలా అంటే చాలా బాగుంది నాకైతే. వెళ్ళే దారిలో ఇల్లులు, నెక్స్ట్ ఏమిచ్చి మనకి చుట్టుపక్కల పొలాలు కానీ ఏవైనా చాలా అంటే చాలా బాగుంది. దాని తర్వాత మనమైతే ఒక టెంపుల్కి అయితే వచ్చామండి. బాబ్బా ఆ టెంపుల్ ఏంటి అవన్నీ మీకు తెలుసుకోవాలంటే ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. ఎందుకు 10 సార్లు చెప్తున్నావు ఎక్కడ స్కిప్ చేయకు స్కిప్ చేయకు. చూడండి మీరు ఇంత అద్భుతాన్ని ఎక్కడ చూడగలరు, ఆ వ్యూని కానీ. నేనైతే ప్రతిదీ ఎంజాయ్ చేశాను వ్యూతో పాటు అన్ని. తర్వాత మనమైతే బిక్కవోలు లక్ష్మీ గణపతి దేవాలయానికి అయితే వచ్చేసాము. ఇది మన సెకండ్ టెంపుల్. దీనికి కూడా ఒక చరిత్ర ఉంది. ఏంటి, 1100 సంవత్సరాల నుంచి మనకి గణపతి అక్కడే ఉన్నారంట. అది మనకి గణపతి కొన్ని ఇయర్స్ నుంచి గణపతి పెరుగుతానే వస్తుందంట. చూసారా ఎంత అద్భుతమో. ఆ దేవుడికి మనం చెవులో కానీ మన కోరిక ఏదైనా చెప్తే మనం అనుకున్న కోరిక అయితే నెరవేరుతుందంట. మీరు కూడా వెళ్ళే దారిలోనే బిక్కవోలు అనే గ్రామంలో అయితే లక్ష్మీ గణపతి దేవాలయం ఉంది, మీరు కూడా దర్శించుకోండి. అక్కడైతే మనకి ఉండరాళ్ళు కూడా ఇచ్చారు ప్రసాదంగా, చాలా అంటే చాలా బాగున్నాయి. నెక్స్ట్ పులిహోర కూడా ఇచ్చారు. చూసారా దీని అంబియన్స్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మీరు ఏదైనా కోరిక కోరుకుంటే కూడా అవుతుందంట. చూసారా మేమైతే ఈ సెకండ్ టెంపుల్గా అయితే చూస్ చేసుకున్నాం. ఇది మన ప్లాన్లో లేదు, వెళ్ళే దారిలోనే మనం ఇంకొక టెంపుల్కి వెళ్దాము అనుకుంటే అప్పుడు మనకి మా వదిన చెప్పింది ఇక్కడ బిక్కవోలులో లక్ష్మీ గణపతి దేవాలయం అంటే చాలా ఫేమస్, ఇది 1100 ఇయర్స్ నుంచి ఈ వినాయకుడు డే బై డే ఇంక్రీజ్ అవుతూనే ఉన్నారు అని. టెంపుల్ అయితే మనకి ఒక 10 మినిట్స్లో అయితే మనకి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మనం కూడా దర్శనం అయితే చాలా బాగా అయ్యింది. దాని తర్వాత దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చేసాం. చూడండి మీరు, మేమైతే వినాయకుడిని కూడా పెట్టాము. చాలా అంటే రూపం అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఎవరైనా విజిట్ చేయకపోతే ఇప్పటి వరకు కంపల్సరీ విజిట్ చేయండి. దాని తర్వాత మనకి దేవుడు ఎదురుగానే శివలింగం, నెక్స్ట్ సుబ్రహ్మణ్య స్వామి ఇవన్నీ అయితే ఉన్నాయి. దాని తర్వాత చుట్టూ కొబ్బరి చెట్లు, వాటర్, చెరువు, అబ్బబ్బబ్బబ్బా చాలా అంటే చాలా బాగుందండి. అదిగోండి చూసారా వినాయకుడిని? అక్కడ వీడియోలు అయితే తీయొద్దన్నారు, బట్ నేను మీరు కూడా చూడాలి ఆ వినాయకుడిని అని చెప్పి నేనైతే వీడియో అయితే తీసాను వినాయకుడిని కూడా. దాంతోపాటు మనమైతే మొత్తం వ్యూని అంతా చూసి చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నాను వ్యూని అయితే. మా ఆయన అయితే ఒక మంచి ఫోటో తీసాడండి. ఆ వ్యూ మొత్తానికి ఎంత బాగా వచ్చిందంటే చూసారా, కొబ్బరి చెట్లు మధ్యలో చెరువు, అబ్బబ్బబ్బా ఇలాంటివన్నీ మనం మిస్ అవ్వకూడదండి. దాని పక్కనే మనకైతే బిక్కవోలులోనే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం కూడా ఉంది. దానికి కూడా 1100 సంవత్సరాల నుంచి అక్కడ టెంపుల్ అయితే ఉంది. ఇది మన థర్డ్ టెంపుల్. ఇక్కడ మనకైతే విగ్రహం ఉంటుంది, అది 1100 సంవత్సరాల నుంచి ఉందంట. దాని పక్కనే పుట్ట ఉంటుంది. 3000 సంవత్సరాల నుంచి ఈ టెంపుల్ అక్కడే ఉందంట. చూసారా, మనకి టెంపుల్ అయితే చాలా పాతగా ఉంది. ఆ స్టోన్స్ కానీ అవన్నీ ఆర్కిటెక్చర్ అవన్నీ అయితే చాలా అంటే చాలా బాగుంది. సుబ్రహ్మణ్య స్వామి కూడా 1100 ఇయర్స్ నుంచి నైట్ మనం పాలు పెడతాం కదా, నైట్ ఆ టెంపుల్లో పాలు పెడతారంట. మార్నింగ్ లెగ్స్ చూసే టైంకి అక్కడ పాలు ఉండవంట. చూసారా, దేవుడు లేకుండా ఇంత అద్భుతం ఎలా జరుగుతుంది చెప్పండి. దాంతోపాటు మనకు శివలింగం అవన్నీ అయితే కూడా ఉన్నాయి టెంపుల్లో అయితే. కాకపోతే టెంపుల్ కూడా చాలా బాగుంది. కానీ చూడండి ఎంత ఫేమస్, 3000 ఇయర్సా మన తాతల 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 కాడి నుంచి ఆ టెంపుల్ అయితే ఉందంట అక్కడ సుబ్రహ్మణ్య స్వామి. బబ్బబ్బా, మనము వెళ్ళిన ప్రతి టెంపుల్లోని ఎంత ఫేమస్ అయిన టెంపుల్స్ మాత్రమే వెళ్ళాము. నెక్స్ట్ ప్రతిదీ కోరిక అంటే మనం ఏమైతే కోరుకుంటామో ఆ కోరిక కూడా తీరుతుందంట. నెక్స్ట్ సుబ్రహ్మణ్య షష్ఠి అలాంటి టైంలో అయితే పూజలు కూడా చాలా అంటే చాలా బాగా చేస్తారంట. ఎవరికైనా పిల్లలు లేకపోయినా, నెక్స్ట్ కొంతమందికి పెళ్ళి అవ్వడానికి కూడా కొంచెం టైం పడుతుంది కదా అలాంటి వాళ్ళకి. నెక్స్ట్ అంటే కొన్ని ఉద్యోగాలు రాకపోయినా ఈ స్వామికి వచ్చి దండం పెట్టుకుంటే అవన్నీ నెరవేరుతాయంట. మనం కూడా వెళ్ళి దండం పెట్టేసుకున్నాం, దేవుడా అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని. చూసారా, నేను చూసారా దేవుని అన్నిటిని మిమ్మల్ని కూడా అక్కడ కెమెరాస్ అవన్నీ అలౌడ్ లేదంట, మీకోసమే నేనైతే వీడియో చేశాను. దాని తర్వాత మనకి అదే పుట్ట మట్టి ఇచ్చారు, దానికి చెవులకి నెక్స్ట్ కళ్ళకి పెట్టుకుంటే మనకి కళ్ళు ప్రాబ్లమ్స్ అండ్ చెవుల ప్రాబ్లమ్స్ రావంట. ఇక్కడతో నేనైతే వీడియో ఎండ్ చేసేస్తున్నాను. మిగతాది రిమైనింగ్ వీడియోలో అంటే నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఆ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.